శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము సింహరాశి వారికి 1 నవంబర్ నుంచి 15 నవంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ సింహరాశి అని తప్పకుండా కమెంట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ అంటే ఇలా నేను చెప్తున్నాను ఏమనుకోకండి, ఉన్నది మాట్లాడాలి కాబట్టి చెప్పాల్సిన నా బాధ్యత కాబట్టి చెప్తున్నా. ప్రెజెంట్ కనుక మీరు గమనించినట్లయితే మోక్ష త్రికోణ స్థాన బలం పెరిగింది. మోక్ష త్రికోణ స్థాన బలం పెరిగింది అంటే మీ రాశి నుంచి 12వ స్థానం, మీ రాశి నుంచి చతుర్థ స్థానం, అలాగే మీ రాశి నుంచి అష్టమ స్థానం లోపల గ్రహాలు ఉండడం వల్ల ఇక్కడ మోక్ష స్థాన బలం అయితే పెరగడం జరిగింది. రాబోయే రోజుల్లో సింహరాశి వారికి కొన్ని విషయాల లోపల పరిస్థితి అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. కానీ ఒక విషయం చాలా బలంగా కనపడుతుంది ఏంటంటే మీ ప్రయత్నం. మీ ప్రయత్నం లోపల ఎక్కడ ఎలాంటి రకమైన లోటు అయితే కనిపించట్లేదు. కానీ దానికి సంబంధించిన పొందాల్సిన రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ దగ్గర రావడం కొద్ది టైం పట్టుద్ది. అవి మీ దగ్గర రావడం కొద్ది టైం పట్టుద్ది. కొన్ని టైం ఎలా పాజిటివ్గా ఉంటుంది ప్రత్యేక రెండు విషయాలు చెప్తా. మీ ఏకాదశాధిపతి అలాగే మీ ధనాధిపతి బుధుడు అవుతాడు. ఈ బుధుడు కనుక చూసుకున్నైతే చతుర్థ స్థానం లోపల చతుర్థాధిపతి వెంటనే ఉన్నాడు. ఇది చాలా మంచి విషయం. ఎందుకంటే ప్రాపర్టీకి సంబంధించిన విషయాల లోపల, అసెట్కి సంబంధించిన విషయాల లోపల ఏదైనా వెహికల్ కావచ్చు, ఏదైనా ల్యాండ్ కావచ్చు, ఏదైనా ప్రాబ్లం ముందు నుంచి ఉన్నట్లయితే అటుపక్క నుంచి పరిస్థితి మీ అనుకూలంగా ఉండబోతుంది. కానీ అది ఎలా అవుతుందంటే ఈజీగా అవ్వదు, మాట్లాడలతో అవ్వదు, కొద్దిగా ఆక్రమక స్వభావంతో అవుద్ది. రెండో విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించండి, ఏకాదశాధిపతి అదే రకంగా ధనాధిపతి 4th house లో ఉన్నాడు. ఇక్కడ మదర్ హెల్త్ కూడా అంత అనుకూలంగా కనిపించట్లేదు. మీ మదర్కి ముందు నుంచి బీపీ, థైరాయిడ్, అదే రకంగా షుగర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అటుపక్క నుంచి కొద్ది డాక్టర్కి సంబంధించిన కొన్ని ఖర్చులు అనుకోకుండా సడన్లీ అయితే రాబోయే రోజులు వచ్చి తీరుతాయి. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఎవరైతే ఇంట్లో కూర్చొని జాబ్ చేద్దామని ప్రయత్నించుతున్నారో వర్క్ ఫ్రమ్ హోమ్ అని, అలాంటి వారికి ఏదైనా ఒక అవకాశం అయితే ఉండబోతుంది. అలాంటి వారికి ఏదో ఒక అవకాశం అయితే రాబోయే రోజుల్లో కనపడుతుంది. మరి అది పర్మనెంట్ ఉంటుంది అంటే కాదు, కానీ మీ ప్రొఫెషనల్, మీ స్కిల్స్ అండ్ బేస్ కనుక చూసుకున్నట్లయితే దాని అనుసారంగా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది. మీ ప్రొఫెషనల్కి మీరు ఏదైనా పని మొదలుపెట్టే అవకాశం అయితే కనపడుతుంది. నవంబర్ మంత్ కనుక చూసుకున్నట్లయితే సింహరాశి వరకు ఇది బాధాకరంగానే ఉంటుంది. అవతల వ్యక్తి అదే రకంగా మన పరిస్థితి చూసుకున్నట్లయితే కొద్దిగా డిఫరెన్స్ కంపారిజన్ చేసుకున్నట్లయితే కొద్దిగా వేరే వేరేలా కనపడుతుంది. కానీ మీరు ఆ కంపారిజన్ని పక్కన పెట్టి ఓన్లీ మీరు మీ పని పట్ల, మీ వర్క్ పట్ల కనుక ఫుల్ ఫోకస్ కనుక ఉన్నట్లయితే మిమ్మల్ని ఎవరు ఆపరు. ఎందుకంటే మీ 10th lord అలాగే మీ థర్డ్ లార్డ్ శుక్రుడు అవుతాడు. ఈ శుక్రుడు థర్డ్ హౌస్ లోపల మీ రాశాధిపతి అంటే మీ రాశాధిపతి వెంట ఉండడం వల్ల ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. చేయాల్సింది ఏంటంటే only focus on your goal. ఇంట్లో ఎక్కువ ఉండకండి. ఇంట్లో కనుక మీరు ఎక్కువ ఉన్నట్లయితే కొద్ది పరిస్థితులు విచిత్రంగా ఉంటాయి. అంటే పరిస్థితులు కుటుంబం నుంచి మీకు అంత సహకరించవు. ఇంట్లో కనుక మీరు ఎక్కువ ఉన్నట్లయితే, ఎక్కువ వర్క్ కనుక మీరు మీ వర్క్ కనుక ప్రత్యేకంగా తిరిగే బయట తిరిగే ఇలాంటి ప్రొఫెషనల్ కనుక ఉన్నట్లయితే, మీరు ఎక్కువ ట్రావెలింగ్ కనుక చేస్తున్నట్లయితే అది మీకు మంచిది. కానీ ఇంట్లో కూర్చొని ఏదైనా ఉన్నట్లయితే ప్రత్యేకంగా ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొద్దిగా ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆడవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇంట్లో కూర్చొని పని చేసే అవకాశాలు కూడా రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద అవకాశాలు, ఆపర్చునిటీస్ అయితే చాలా ఎక్కువగానే కనపడుతున్నాయి. ఇంకొక విషయం గమనించండి, దేవగురు బృహస్పతి మీ రాశి నుంచి 12వ స్థానంలో ఉన్నాడు. ఎవరైతే ప్రత్యేకంగా స్పిరిచువల్ లోపల ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారో, ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల ఏదో ఒక స్థాయికి వెళ్ళి రీచ్ అవ్వాలని అనుకుంటున్నారో, లేకపోయినట్లయితే ఆధ్యాత్మిక క్షేత్రం లోపల ఒక మంచి గురుకు వెతుకుతున్నట్లయితే అలాంటి వారికి రాబోయే రోజుల్లో ఒక మంచి వ్యక్తి పరిచయం వల్ల ఏంటి, ఒక మంచి వ్యక్తి పరిచయం వల్ల మీ ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల వృద్ధి చెందే అవకాశం ఉంది. మంత్ర జపం లోపల కొద్దిగా సిద్ధి పొందే అవకాశం అయితే కనపడుతుంది. అని ఇంకొక విషయం, కొద్దిగా ఏకాంతం కూడా అనిపించవచ్చు మీకు. నన్ను ఎవరు సహకరించట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అని మీకు అనిపించవచ్చు. కానీ దాని గురించి బెంగ పెట్టుకోకండి. ఈ టైం ఏదైతే ఉందో మీరు ఏకాంతంగానే అన్ని సాధించగలుగుతారు. మీరు ఏకాంతంలోనే అన్ని సాధించగలుగుతారు. ఇంతకీ ఏ పని చేసేటప్పుడు కూడా ఎవరిదైనా సలహా సూచనలు మీరు తప్పకుండా తీసుకోవాల్సిందే. ఇంకొక విషయం గమనించండి, మీ రాశి నుంచి చతుర్థాధిపతి చతుర్థ స్థానం లోపల, అదే రకంగా భాగ్యాధిపతి కూడా చతుర్థ స్థానంలో ఉండడం వల్ల ఇంట్లో కనుక ఏదైనా డెవలప్మెంట్ చేద్దామని అనుకున్నట్లయితే, లేకపోతే ఇంట్లో ఏదైనా చాలా రోజుల నుంచి ఏదైనా ఫంక్షన్ కనుక ఆగిపోయినట్లయితే, ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే అవి తప్పకుండా చేసే అవకాశం కనపడుతుంది. ఒక ఇల్లు కొనే అవకాశం కనపడుతుంది. అందరికీ ఉండదండి. ఎవరైతే ఆలోచించుతున్నారో, ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో చాలా బలంగా, అలాంటి వారికి అయితే ఖచ్చితంగా అయి తీరుద్ది. అని ఈ టైం లోపల ప్రత్యేకంగా ఏంటంటే కుటుంబం లోపల ఎవరికో ఒక పెద్ద గుర్తింపు వచ్చే అవకాశం అయితే రాబోయే రోజుల్లో కనపడుతుంది. అని ఇంకొక విషయం, సప్తమ స్థానంలో రాహు సప్తమాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా ఏంటంటే హెల్త్ పట్ల అంత పరిస్థితి అనుకూలంగా కనిపించట్లేదు. కొద్దిగా ఏంటంటే వాతంకి సంబంధించి బాడీలో కొద్దిగా వాత పిత్త కఫాలు త్రిదోషాలు ఉంటాయి. అందులో వాతం కొద్దిగా పెరిగే అవకాశం అయితే రాబోయే రోజుల్లో కనపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు కంట్రోల్ ఎక్కడెక్కడ ఉండాలో తెలుసుకోండి. ఒకటి, ఆయిలీ పదార్థాలు తినకండి. రెండోది ఏంటంటే బయట స్ట్రీట్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో దాన్ని ఎక్కువగా మీరు అనిపించదు తినాలని, కానీ దాని గురించి ఎక్కువ మీరు ఆలోచించకండి. ఏదైనా అనిపించినట్లయితే ఇంట్లో చేసుకొని తినండి, ఇంట్లో తెచ్చుకొని తినండి. కానీ బయటికి వెళ్ళి ఫుడ్ అయితే అస్సలు తినకండి. చూసుకొని కొద్దిగా ఆర్గానిక్ ఉంటేనే తినండి, లేకపోతే మానేయండి. ఓకే. అండ్ ఇంకొక విషయం గమనించండి, సప్తమ స్థానంలో రాహు ఉండడం వల్ల ఇది బిజినెస్కి చాలా మంచి గ్రోత్ ఇచ్చే అవకాశం కనపడుతుంది. బిజినెస్ కోసం ఇది చాలా మంచి గ్రోత్ టైం ఉండబోతుంది. ఎందుకంటే సప్తమాది స్థానం నుంచి దశమ స్థానం ఇది చతుర్థ స్థానం అవుద్ది. కాబట్టి మీ బిజినెస్ లోపల సడన్లీ గ్రోత్ అయితే అవుద్ది.
బిజినెస్ లోపల సడన్గా గ్రోత్ అవుతుంది. బిజినెస్ లోపల కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొద్దిగా మీరు ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. బిజినెస్ లోపల కొద్దిగా మొండితనం ఉండడం వల్ల ఆ బిజినెస్ గ్రోత్ అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అని ఒక విషయం తెలుసుకోండి, రాబోయే రోజుల్లో మీకు కొన్ని ఫ్యాక్ట్స్ ఉంటాయి. ఆ ఫ్యాక్ట్స్ గురించి ఎవరితో మీరు ఎక్కువగా చర్చించకండి. ఒకవేళ చర్చించాలనిపించినట్లయితే మీకు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళతోనే ఉండండి. అనవసరమైన వ్యక్తులతోటి ఊకే మాట్లాడి మీ గురించి వాళ్ళకి ఎక్కువ చెప్పుకుంటూ ఉండకండి, లేకపోతే పనులు జరగవండి. సోషల్ మీడియా ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి మేము మంచి గుర్తింపు ఉండబోతుంది. మంచి దాన్ని ఉపయోగించుకోండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. రాశిలో కేతు ఉండడం వల్ల కొద్దిగా ఏంటంటే ఏదో ఒక విషయం పట్ల అంటే మీ పట్ల మీకు విరక్తి కలుగుతూ ఉంటుంటుంది. నేను చేస్తుంది ఎందుకు ఇది చేశాను, కొన్నిసార్లు ఏంటంటే ఇవన్నీ చేసిన తర్వాత కొద్దిగా అచీవ్మెంట్ చేసిన తర్వాత లైఫ్లో ఏమనిపిస్తుంది తెలుసా, ఇవన్నీ మనకి ఇప్పుడు అవసరమా అనిపిస్తుంటాయి, ఇవన్నీ మనకి ఇప్పుడు అవసరమా అనిపిస్తుంటాయి. అలాంటి టైం లోపల మిమ్మల్ని మీ ఒక విషయం తెలుసుకోండి, లైఫ్ లోపల ఏంటంటే అవుతుంది ఏంటంటే మనం ఎక్కడైతే ఆగుతామో అక్కడ మనం ముందుకెళ్ళము, మన వెనక వాళ్ళే మనల్ని ముందుకు తోసేస్తారు. అక్కడ మనకి ఇంట్రెస్ట్ లేకపోయినా ఆటోమేటిక్గా మనం ముందుకు వెళ్తుంటాం. లైఫ్ is journey ఉంది, అది ఎక్కడ ఆగదు. మనం ఆగినా మన వెనక వాళ్ళు మనల్ని తోసేస్తుంటారు. ఈ టైం లోపల మీరు ఎక్కడైనా ఆగి ఉన్నట్లయితే మిమ్మల్ని వెనక నుంచి తోసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే దేవగురు బృహస్పతి మీ వెనక కేతు వెనక ఉండడం వల్ల మీకు స్పిరిచువల్ గైడెన్స్ రాబోయే రోజుల్లో చాలా ఎక్కువ దక్కబోతుంది. అది మీకు చాలా హెల్ప్ కూడా అవుద్ది. ఒక రకంగా చెప్పాలంటే బాగుందా బాగాలేదంటే దేన్ని పట్టుకొని కూర్చోకండి, మీరు చేయండి పక్కకి జరగండి, మీరు చేయండి పక్కన జరగండి. దేన్ని అది ఇలాగే జరగాలి నేను అనుకున్నట్టే జరగాలి అనుకోకండి. జరిగిన దాన్ని సంతోషించండి, జరిగిన దాన్ని సంతోషించండి, దాని అనుభూతి పొంది పక్కన జరగండి, నెక్స్ట్ టైం బెటర్. అంతే తప్ప ఇది జరగలేదు కదా ఇక బాధపడుతూ ఏడ్చుకుంటూ అస్సలు ఉండకండి. హెల్త్ లోపల రెండు విషయాలు అతి జాగ్రత్తగా చాలా అవసరము. కొద్దిగా ఏంటంటే థ్రాట్కి సంబంధించిన ప్రాబ్లం వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. ఎక్కువ మాట్లాడకండి, కొద్దిగా వాక్కు పట్ల నియంత్రణ చాలా అవసరం. మీరు ఏదైనా మాట్లాడినా కూడా అవతల వ్యక్తికి మీరు అరిచినట్టు అనిపిస్తుంది, కాబట్టి చూసుకొని వాని పట్ల నియంత్రణ. అండ్ రెండోది ఏంటంటే ఎక్కువ శనగపిండి పదార్థం అయితే తినకండి. మిగతా ఇంకా మీ జాతకంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే చూసుకోండి, కానీ బీపీ కొద్దిగా తగ్గే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. వెల్త్ పరంగా కనుక చూసుకుంటే వెల్త్ పరంగా బాగుంది. ఇంత పూర్వం ఏదైనా మీకు రావాల్సిన డబ్బు ఉన్నట్లయితే, లేకపోయినట్లయితే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే కొద్దిగా బలవంతంగా వచ్చే అవకాశం ఉంది. అంటే మీరు బలవంతం చేస్తేనే డబ్బు వచ్చుద్ది. అరే పాపం పసివాడు, పాపం పిల్లవాడు కనుక వదిలేసినట్లయితే మీ దగ్గర రావు. అంటే పాపం అని మీరు ఎవరికి రాబోయే రోజులు అనకూడదు. మీరు కొద్దిగా బలంగా ట్రై చేస్తేనే అవి తప్పకుండా బలంగానే వచ్చి తీరుతాయి. మరి మీకు ఏదైనా శాలరీ ఇంక్రిమెంట్, ఏదైనా బోనస్ లాంటివైనా ఉన్నాయా అంటే ఈ నెల లోపల ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయి? కుటుంబం లోపల ఉన్నాయి. ఫ్యామిలీ నుంచి ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చే అవకాశం అయితే ఫ్యామిలీ పరంగా కనపడుతుంది. అది అత్త మామ గారి నుంచి కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, whatever the any kind of అక్కడ నుంచి అయితే కనపడుతుంది. లేకపోతే పబ్లిక్ లోపల ఏదైనా మీరు సంపాదించిన గుర్తింపు లోపల మీకు ఎంతో కొద్దిగా గిఫ్ట్స్ వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే బాధ్యత ఉంది. ఫ్యామిలీ లోపల ఒక మంచి ఫంక్షన్ జరిగే అవకాశం ఉంది.
పెళ్లి కుదిరే అవకాశం కూడా ప్రెజెంట్ అయితే సింహరాశి వారికి కనపడుతుంది. అండ్ ఫ్యామిలీలో ఒకటి ఏంటంటే మదర్కి కొద్దిగా మదర్ హెల్త్ జాగ్రత్తగా, వాళ్ళ బీపీ కావచ్చు, వాళ్ళ షుగర్ కావచ్చు, కొద్దిగా సమయానికి చూస్తూ ఉండండి, అది మీకు హెల్ప్ అవుతుంది. లేకపోతే తర్వాత కొన్ని ఖర్చులు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. బిజినెస్ పరంగా కనుక చూసుకుంటే బిజినెస్ పరంగా మీకు బాగుంది, చాలా చక్కగా ఉంది. ఇంతకీ మీ బిజినెస్ కొద్దిగా పబ్లిక్ లోపల ఎక్కువ కనిపించేలా చేయండి. మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా మీ ప్రొడక్ట్స్ కావచ్చు, మీ సేల్స్ కావచ్చు, పబ్లిక్ లోపల ఎక్కువ కనిపించేలా మీరు చేయండి. అది మీరు ఏ ఉపకరణాన్ని ఉపయోగించుకోండి, ఎలాంటి డిజిటల్ కావచ్చు, ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, మీ అడ్వర్టైజ్మెంట్ చేయండి. ఆ ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. బిజినెస్ లోపల సేల్స్ అయితే అవుద్ది. జాబ్ లోపల ఏదైనా చేంజెస్ కనపడుతుందంటే జాబ్ లోపల చూడండి, చతుర్థ స్థానంలో బుధుడు, అలాగే ఈ బుధుడు కుజుడు 10th భావం పైన 7th aspect ఉండబోతుంది. అండ్ అలాగే సాటర్న్ ఆస్పెక్ట్ కూడా 7th house 10th house పైన ఉన్నారు. 10th లో కనుక చూసినట్టు తృతీయ స్థానంలో ఉండడం వల్ల పర్వాలేదు, బాగుంది. కొద్దిగా ఏంటంటే వర్క్ కోసం కొద్దిగా మీరు ఎక్కువ తిరిగే అవకాశం ఉంది. ఎవరైతే ప్రొఫెషనల్, ఎవరిదైతే జాబ్ ప్రత్యేకంగా సేల్స్ మ్యాన్ కావచ్చు, ఎక్కువగా కనుక ట్రావెలింగ్ కనుక ఉన్నట్లయితే అలాంటి వారికి కొద్దిగా అవకాశాలు కనపడుతున్నాయి, పాజిటివ్గానే ఉన్నాయి. కానీ మీరు ఉన్న చోటు వెతకకండి, వేరే చోటు ఎక్స్పాండ్ చేయడానికి మీరు ప్రయత్నించండి. ఎక్స్పాండ్ లోపల ఎక్కువ వాల్యూ ఇవ్వండి, ఎక్స్పాండ్ లోపల ఎక్కువ మీరు థింకింగ్ చేయండి, అది తప్పకుండా పాజిటివ్గానే జరిగి తీరుద్ది. జాబ్ లోపల ఏదైనా ప్రమాదం ఉందంటే అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంతకేంటంటే కొత్త పని చేసే అవకాశం కూడా కనపడుతుంది. విద్యార్థులకి టైం అయితే చాలా బాగుంది. ఇంతకేంటంటే మీ కోపం, మీ అహంకారం వల్ల మీ వ్యక్తిగత వికాసం కొద్దిగా తగ్గే అవకాశం కనపడుతుంది. ఎక్కువ ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఎక్కువ సోషల్ మీడియా కావచ్చు, ఎక్కువ రీల్స్ కావచ్చు, ఎక్కువ సెల్ ఫోన్ లోపల బిజీగా ఉండడం వల్ల స్టడీ పట్ల అంత కాన్సన్ట్రేట్ అయితే కనిపించట్లేదు. Because ఈ మాట ఎందుకు చెప్తున్నా గమనించుకోండి, ఎక్కువసేపు నిద్ర లేకపోవడం వల్ల మీ మైండ్కి అలాగే మీ బాడీకి విద్యార్థులకి అంత హెల్దీ అయితే ఉండదు. కాబట్టి మంచి నిద్ర తీసుకోండి. మంచి నిద్ర ఉన్నట్లయితే మంచి చదువు మీరు మంచి కాన్సన్ట్రేట్ ఎక్కువగా చేయగలుగుతారు. లేకపోయినట్లయితే మీరు స్థిరంగా ఉండలేకపోతుంటారు. Because ఎందుకంటే 5th లో కనుక చూసినది 12th హౌస్లో ఉన్నాడు, ఎగ్జాల్టెడ్ అయి ఉన్నాడు. అని 5th నుంచి 12th house లోపల కుజుడు అలాగే బుధుడు ఉండడం వల్ల కొద్దిగా ఎక్కువ మొండి అస్సలు మీకు పనికి రాదు. అదృష్టం ఎంత సహకరించబోతుంది మీకు? అదృష్టం సహకారం కనుక చూసుకున్నట్లయితే సింహరాశి వారికి 60 to 80% మీ అనుకూలంగా ఉండబోతుంది. ఇంతకీ ఈ టైం లోపల ఏంటంటే ఒక నామం పట్టుకోండి, ఆ నామాన్ని ప్రతిరోజు చదువుతూ ఉండండి. ఓం నమ శివాయ కావచ్చు, ఓం నమో వెంకటేశాయ కావచ్చు, ఓం నమో భగవతే వాసుదేవాయ కావచ్చు, ఏదో ఒక నామాన్ని పట్టుకోండి, ఏదో ఒక నామాన్ని పట్టుకోండి, నిరంతరంగా జపిస్తూ ఉండండి. కుదిరినట్లయితే రామాయణం కావచ్చు, మహాభారతం కావచ్చు, శివ పురాణం కావచ్చు, లింగ పురాణం కావచ్చు, స్కంద పురాణం కావచ్చు. ఈ కార్తీక నెల కాబట్టి స్కంద పురాణం చదవడానికి మీరు ప్రయత్నించండి. చాలా బెనిఫిట్. అంటే ఒక విషయం, సాహిత్యాన్ని కనుక మీ జీవితం లోపల యూజ్ చేయడం కనుక మొదలుపెట్టినట్లయితే, చదవడం కనుక మీరు మొదలుపెట్టినట్లయితే మానసిక చింత ఏదైతే ఉందో అది కొద్దిగా తగ్గుతుంది.
అందులో మీరు ఎక్కువగా రుచి పెరగడం వల్ల అందులో మీరు ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతుంటారు. అందులో కేతు రాశి పైన ఉండడం వల్ల కొద్దిగా మీకు సాహిత్యం పట్ల ఎక్కువ కనుక పట్టుదల ఉన్నట్లయితే మీకు ఎంత డిప్రెషన్, ఎంత టెన్షన్ ఉన్నా కూడా మీకు అవి కొద్దిగా నార్మల్ అయితే అనిపిస్తుంటాయి. శ్రీమాత్రే నమః.